వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ఆడుతున్నారని హోంమంత్రి వంగలపూడి అనిత మండిపడ్డారు రాప్తాడు నియోజకవర్గానికి వెళ్తున్న జగన్మోహన్ రెడ్డికి పదకొండు వందల మంది పోలీసులతో రక్షణ ఇచ్చామన్నారు రెండు వందల యాభై మంది పోలీసులు హెలీప్యాడ్ వద్ద ఉన్నారని తెలిపారు బుధవారం ఉదయం విశాఖ టీడీపీ కార్యాలయంలో హోంమంత్రి మీడియాతో మాట్లాడారు వీఐపీని తీసుకువెళ్లడానికి వీలు కాని హెలికాప్టర్ పదిహేను నిమిషాల్లో ఎలా ఎగిరి వెళ్లిందని ప్రశ్నించారు ప్లాన్ ప్రకారం ఇదంతా చేశారని అనిపిస్తుందని వీటన్నింటినీ పైన విచారణ కొనసాగుతుందని ఆమె తెలిపారు మాట్లాడితే లా అండ్ ఆర్డర్ లేదు లా అండ్ ఆర్డర్ లేదు అంటున్నారని గతంలో చంద్రబాబు బయటకు రాకుండా అడ్డుకున్నారని ఎయిర్పోర్ట్ లో గూండాలను పెట్టి అడ్డుకున్నారని గుర్తు చేశారు పార్టీ కార్యాలయాల మీద దాడులు చేయించారని ఇలాంటివన్నీ చేసింది జగన్మోహన్ రెడ్డి అని అన్నారు కస్టోడియల్ టార్చర్ అనేది జగన్మోహన్ రెడ్డి సంస్కృతి అని తమది కాదని స్పష్టం చేశారు చాపర్ విఐపి ఉంటే ఎగరడానికి ఇబ్బంది అట ఇన్ ఫోర్టీన్ మినిట్స్ లో చాపర్ టేక్ ఆఫ్ అయిపోయింది హ్యాపీగా వెళ్ళి ల్యాండ్ అయిపోయింది కానీ చాపర్ లో వెళ్లే విఐపి కి ప్రాబ్లం కానీ ఆ పైలట్ కి ప్రాబ్లం కాదా మరి పైలట్ ఎలా వెళ్ళాడు అదే చాపర్ లో ఒకసారి మనం ఆలోచన చేసుకోమని చేసుకోవాలి కదా ప్రజలందరూ కూడా అదే విధంగా మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఎంత అంటే ఒక క్రిమినల్ సైకాలజీ ఉన్న వ్యక్తి పొలిటికల్ లీడర్ మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే నాకే చాలా చిరాకు అనిపించింది ఇలా కూడా ఆలోచిస్తారా ఒక పొలిటికల్ లీడర్స్ ఇలా కూడా ఆలోచిస్తారా అసలు మనుషులు అనిపించింది పదకొండు గంటలకి ఇంకా ఎక్కడ ఇంకా అతగా ల్యాండ్ అవ్వలేదు ఏమి అవ్వలేదు ఫస్ట్ పోస్టింగ్ ఒకటి వస్తుంది వైసీపీ దగ్గర నుంచి ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ పోలీసులు అడ్డుకుంటున్న వైసీపీ నేతలను అడ్డుకుంటున్న పోలీసులు మమ్మల్ని అక్కడ వరకు రానివ్వట్లేదు అని ఒక పోస్ట్ పెడతారు విదిన్ థర్టీ మినిట్స్ లో హెలీప్యాడ్ గారు భద్రతా వైఫల్యం పోలీసులు ఎవరు అక్కడేమో పోలీసులు ఉన్నారంట ఇక్కడేమో పోలీసులు అసలు ఎలాగ జనాల్ని ఎలా సైకలాజికల్ గా వాళ్ళు చూన్ చేయడానికి ప్రయత్నం చెప్పడానికి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు బయటకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఎలా మాట్లాడారు ఏం మాట్లాడారు అన్నది ప్రపంచం అంతా చూసారు నేను అదంతా ఆ ప్రెస్ మీట్ అంతా చూస్తా ఉంటే ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి ఆ ప్రెస్ అతని మాటలు ఒక చెవులో వినిపిస్తా ఉంటే మైండ్ లో రన్ అవుతుంది ఏంటి రన్ అవుతుంది తెలుసా ప్రజలందరికీ ఇదే జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ఐదు సంవత్సరాలు చేసిన అనాచకాలన్నీ ప్రజల మైండ్ లో రివైండ్ అవుతున్నాయి ఎలా రివైండ్ అవుతున్నాయి మాట్లాడితే లా ఆర్డర్ లేదు లో ఆర్డర్ లేదు లా లేదు అసలు నాకు అర్థం కాలేదు ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉండేటప్పుడు చలో ఆత్మకూరని చెప్పి పిలిపిస్తే నువ్వు ఇంటి దగ్గరకు వచ్చి తాడ్లు కట్టి గేట్లకు తాడ్లు కట్టి ఆయన హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి కూడా మర్చిపోయాడు ఆయన ఏమైనా ఒక పక్క నుంచి చూస్తే అదే సందర్భంలో వైజాగ్ వచ్చి ఆయన వైజాగ్ టూర్ పెట్టుకుంటే ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రానివ్వకుండా గూండాలను పెట్టి అతని మీద దాడి చేయించిన పరిస్థితి జగన్ జగన్మోహన్ రెడ్డి లో అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నాడు ఆయన నేను ఇప్పుడు ఆయన ఎక్స్ సీఎం ఎక్స్ సీఎం గా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన చేసిన అరాచకాల్లో ఏదో మచ్చుకుని చెప్తున్నా అదే విధంగా రామ తీర్థాలకి రాముడు తల నరికేశారని రామ తీర్థాలకి గౌరవ అప్పుడు ఎక్స్ సీఎం ఇప్పుడు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వెళ్తే లారీలను అడ్డగా పెట్టి రోడ్డు మీద కూర్చోబెట్టిన సందర్భం మర్చిపోయాడు ఆయన ఇదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి పర్యటన పెట్టుకుంటే బస్సు యాత్ర చేస్తే ఆ బస్సు మీద రాళ్ళు రువితే అది భావ స్వేచ్ఛ ప్రకటన అని నీ పోలీస్ చేత ఒక రోజు మాట్లాడించిన సందర్భాన్ని మర్చిపోయాడా జగన్మోహన్ రెడ్డి అదే విధంగా మనం ఆలోచన చేసుకుంటే ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి ఏ సందర్భంలో పార్టీ ఆఫీస్ మీద దాడులు ఉన్నాయా దాడులు జరిగినా అంటే వచ్చిన తర్వాత ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది ఎందుకన్నా జరుగుతుంది డీసీపీ ఆఫీస్ పక్కనే ఉన్న పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది అంటే అది మాకు బీపీలు పెరిగిపోయినాయి మా కార్యకర్తలకు బీపీలు పెరిగి చేశారు అని సాక్షాత్తు సీఎం కుర్చీలో కూర్చున్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడే తీరు జనాలు మర్చిపోయారు అనుకుంటున్నారా అదే విధంగా మనకి మన కస్టోడియల్ టార్చర్ నేను మాట్లాడాడు ఎవడో వీడియో చూసుకొని ఆ ఎమ్మెల్యే వీడియోలో చూపిస్తూ పోలీసులు ఎలాగ మమ్మల్ని ఇబ్బంది పెట్టారని మాట్లాడారు ఆ సంస్కృతికి మాది కాదబ్బా కస్టోడియల్ చార్జ్ కస్టోడియల్ టార్చర్ పెట్టి ముసుగులు వేసుకొని కొడుతూ వీడియో కాల్లో చూసి ఆనందపడిన సందర్భాలు మీరు మర్చిపోయినామో కానీ ప్రజలు ఇంకా మర్చిపోలేము మేము ఎలాగో మర్చిపోలేము ప్రజలు కూడా మర్చిపోలేము లోకేష్ గారి మీద కేవలం ప్రశ్నించినందుకు ఇరవై మూడు కేసులు పెట్టిన పరిస్థితి మర్చిపోయారు ఈరోజు అద్భుతం ఏంటంటే ఈ రోజు అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేల్లో ఎయిటీ ఫైవ్ టు నైన్టీ పర్సెంట్ ఎమ్మెల్యేలు అందరికీ కూడా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కేసులు నైన్టీ పర్సెంట్ ఎమ్మెల్యేల మీద ఉన్నాయి మరి ఈ రోజు నువ్వు వచ్చిన ఆర్డర్ గురించి మాట్లాడుతావు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతావు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతావు పవన్ కళ్యాణ్ అక్కడ సీఎం మీద కేసులు ఉన్నాయి డిప్యూటీ సీఎం మీద కేసులు ఉన్నాయి సీఎం రోడ్ ఇప్పుడున్న సీఎం గారిని రోడ్డు మీద నిలబెట్టావు డిప్యూటీ సీఎం గారి రోడ్డు మీద పడుకోబెట్టవు ఇప్పుడున్న స్పీకర్ గారి మీద కేసులు ఉన్నాయి డిప్యూటీ స్పీకర్ గారు కస్టడీ టార్చర్స్ ఉన్నాయి హోమ్ మినిస్టర్ నా మీద ఇరవై మూడు కేసులు ఉన్నాయి అలాంటిది చూసుకుంటే మొత్తం అందరి మినిస్టర్స్ మీద అందరి ఎమ్మెల్యేస్ మీద సుమారు నైంటీ పర్సెంట్ ఎమ్మెల్యేస్ మీద కేసులు ఉన్నాయి అదే హత్యల కేసులో కబ్జాల కేసులో దొంగతనాల కేసులు ఆ కేసులు ఈ కేసులు కాదండి కేవలం ప్రశ్నించినందుకు మా మీద పెట్టిన కేసులు ఇవన్నీ నువ్వు ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నావు ఈ రోజు మేము ఎంత ట్రాన్స్పరెన్సీగా పనిచేస్తున్నాం అంటే జగన్మోహన్ రెడ్డి నేను పలానా ఓకే సవాలు వస్తేనే బెంగళూరు నుంచి వస్తావు ఎక్కడైనా శివరాజకం చేయాలనుకుంటే బెంగళూరు నుంచి వస్తారు మీరు ఎస్ కాదని చెప్పట్లేదు మీరు ఎక్కడికి వెళ్తారని మీరు అప్లి మీరు పర్మిషన్ పెడితే ఏ రోజైనా మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయా మిమ్మల్ని మీ నాయకులను ఎవరైనా హౌస్ అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయా ప్రివెంటివ్ అరెస్ట్ ఏమైనా చేస్తున్నామా పరదాలు ఏమైనా కడుతున్నామా పోలీస్ బందోబస్తుల మధ్యలో మేము ఏమైనా వెళ్తున్నామా ఒకసారి ఆలోచించేయండి ఇవన్నీ మేము అంత ట్రాన్స్పరెన్సీగా ఒక ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు ఎక్స్ సీఎం కి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చి జట్ల సెక్యూరిటీ ఇచ్చి అంటే ఆయనకి ఇవ్వాల్సిన భద్రత కన్నా ఎక్కువ ఇచ్చి మేము పంపిస్తా ఉంటే ఈ రోజు బయటకు వచ్చి భద్రతా వైఫల్యం హోమ్ మినిస్టర్ గా మాట్లాడుతున్నాను ఒకసారి భద్రతా వైఫల్యం అని మీరు మాట్లాడుతున్నారు నేను చర్చకు సిద్ధంగా ఉన్నా ఏ రకంగా భద్రతా వైఫల్యం ఏంటో మీరు అక్కడికెళ్ళి ఎలా మాట్లాడుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి